నమస్కారం. BRS అని kcr గారు ఇతర రాష్ట్రాలకు పార్టీని విస్తరించడాన్ని తెలంగాణ ఉద్యమం నుండి, తెలంగాణ క్షేత్రం నుంచి ఒక గౌరవప్రదమైన ఎగ్జిట్గా భావిస్తున్నాం. ఎందుకంటే వారి తెలంగాణకు సేవ చేయాలనే దానికంటే కూడా తన రాజకీయాలను విస్తృతపరచుకోవడానికే అన్ని ప్రయత్నాలు మొదటి నుంచి చేస్తున్న పరిస్థితి. అసలు తెలంగాణ ఉద్యమ కాలంలోనే తెలంగాణ సెంటిమెంట్ను వాడుకొని ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతో కరీంనగర్ డిక్లరేషన్ వంద ఎమ్మెల్యేలు పదిహేను ఎంపీలు గెలిస్తే తెలంగాణ వస్తుందని ఉద్యమ క్షేత్రం నుంచి పారిపోతున్న వేళనే ఆ రోజు జేఏసీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. అటు తర్వాత వచ్చిందే సాగరహారం కానీ, తర్వాత సంసద్ యాత్ర కానీ, సకల జనభేరి కానీ. సో తనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కావాలనే కోరిక చాలా బలంగా అప్పట్లో ఉండనేది జేఏసీలో ఉన్న కొంతమంది మిత్రుల యొక్క వాదన కూడా. ఈరోజు అట్లనే ఆంధ్రప్రదేశ్ ఏ ఆత్మగౌరవం కోసం పోరాడి ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు దెబ్బతీసిండో అక్కడే రాజకీయాలు చేయాలనుకోవడం ఒక విచిత్రం. రెండవది, ఇలా బీజేపీని తట్టుకోవాలంటే బీజేపీ చెప్పిన పని చేయాల్సి వస్తుంది, అవసరం వస్తున్నది. దానికి తన మాతృక అయిన ఆర్ఎస్ఎస్కు బీటీఎంగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశ ప్రాంతంలో తన ఏజెంట్గా ఉండడానికి ఒక ప్రయత్నం జరుగుతుందనేది మా యొక్క అభిప్రాయం. ఆప్ నార్త్ ఇండియాలో ఏ విధంగా, అంటే ఉత్తర భారతంలో ఏ విధంగా నార్త్లో కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి ఆప్ పనిచేస్తుందో కేజ్రీవాల్ నాయకత్వంలో, ఇక్కడ kcr నాయకత్వంలో కూడా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న వివిధ ప్రాంతాల్లో తను పొత్తులకు పోవడం ద్వారా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అలీస్ను అంటే అలయన్స్తో ఉండే వాటిని నిర్వీర్యం చేయాలని కుట్ర ఉంది. లేదంటే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన ఇవాళ జగన్కు జగన్ మద్దతు కోరకుండా ఆ ప్రాంతంలో ఇవాళ తను రాజకీయ పార్టీ పెడుతుండు అంటేనే అది ఒక రకంగా జగన్కు ఉపయోగపడేటట్టుగా చేయడమే. గతంలో చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ ఉన్నాడు, ఇంకా బీజేపీతో పొత్తు లేదు కాబట్టి తను పొత్తుకు రాకుండా ఒక ఎత్తుగడగని టీఆర్ఎస్ అక్కడ బలపడడానికి ఒక ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి టీఆర్ఎస్ ఇలా ఆర్ఎస్ఎస్కు బీటీమ్ అని చెప్పడానికి ఇంకొక ఆలోచన కూడా చేయాల్సిన అవసరం లేదు. అది ప్రత్యేకించి బీజేపీకి మధ్య మార్గంగా మేలు చేసే ఒక రాజకీయ కుట్రను తెరలేపింది. మూడవది, జాతీయ స్థాయిలో ప్రైవేటీకరణ మేము ఆపి ప్రభుత్వ రంగ సంస్థలను తెస్తాం, గుణాత్మకమైన మార్పు చేస్తాం, దళిత బంధు, రైతు బంధు అనే ఒక ప్రగల్భాలు పలుకుతున్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ రైతు బంధు కౌలు రైతులకు ఎందుకు ఇవ్వాలో చెప్పలేదు. దళిత బంధు వంద మందికి ఇచ్చి మొత్తం ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇంతవరకు సింగిల్ రేషన్ కార్డు తెలంగాణలో ఇవ్వలేదు. ఇక్కడ ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేసి ఆర్టీసీని ఇలా కొలాప్స్ చేసే పనిలో ఉన్నారు. ప్రభుత్వ ఆస్తులు ఎక్కడ ఉన్నా అక్కడ తెగ నమ్ముతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఇలా ప్రభుత్వం ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా దానితో విలాసాల ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి, విలాసవంతమైన ప్రభుత్వ రంగాన్ని తయారు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక కళ్ళబొల్లి మాటలుగానే భావించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలకు తెలుసు, తెలుగు ప్రజలకు తెలుసు. ఇదంతా కూడా ప్రచారంలో భాగంగా తను ఈసారి తప్పించుకునేందుకు, ముఖ్యంగా బీజేపీ నుంచి తప్పించుకునేందుకు వాళ్లకు తొత్తుగా మారి చేస్తున్న ఒక ప్రయత్నం బీఆర్ఎస్. లేకపోతే రికగ్నిషన్ కాకుండా రిజిస్ట్రేషన్ అయిన పార్టీని ఎమ్మెల్యేలు ఇలా ఒక ఎట్లా కాన్స్టిట్యూషనల్ వయబిలిటీ ఉంటుంది అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది తెలంగాణ ప్రజాస్వామికవాదులందరూ కూడా పట్టించుకోవట్లేరు అనేది నా యొక్క నాలుగవది. టెక్నికల్గా టీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఎట్లా చెప్పుకుంటారు? పార్టీ మార్పు అనేది రిజిస్ట్రేషన్ మాత్రమే అయింది, రికగ్నిషన్ కాలేదు. అలాంటప్పుడు అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా కొనసాగాల్సిన పరిస్థితిలో బీఆర్ఎస్ అని పెట్టుకుంటున్నప్పుడు ఎట్లా కాన్స్టిట్యూషన్ వయబిలిటీ ఉంటుంది? దీనికి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఎందుకు కళ్ళు మూసుకొని కూర్చున్నది? కాబట్టి ఇలా బీజేపీ ప్రభుత్వం బలంగా టీఆర్ఎస్ వెనుక ఉంది అనేది ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం అవసరం లేదు. రెండవది, టీఆర్ఎస్ పార్టీ పేరు మీద కలెక్ట్ చేసిన చందాలన్నీ కూడా అక్రమార్గాన ఎలక్ట్రల్ బాండ్ సిస్టమ్కు అను వ్యతిరేకంగా జరిగినాయి. దాన్ని రాజ్యాంగ వ్యతిరేకంగా గుర్తించాలని సిఈసి ముందు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు పోయినప్పటికి కూడా దాని కేసును పట్టించుకోలేదు. కాబట్టి ఇవన్నీ కూడా సిమ్టమ్స్ తెలుస్తున్నది ఏంటంటే బీజేపీనే ఆప్ని ఏ విధంగా ఉత్తర భారతదేశంలో చాప కింద నీరులాగా కాంగ్రెస్ ప్రాంతాల్లో, కాళేశాను కాంగ్రెస్ అనుకూల ప్రాంతాల్లో ఎట్లా ఫ్లోట్ చేసిందో ఇట్లనే బీఆర్ఎస్ని కూడా వివిధ ప్రాంతాల్లో తనకు అనుకూలంగా మార్చుకునేందుకు బీజేపీ బీజేపీ అనుకూల శక్తులకు అనుకూలంగా మారడానికి ఇలా టీఆర్ఎస్ను వాడుకుంటారు తప్పితే మరొకటి కాదనేది నా యొక్క నిశ్చితాభిప్రాయం. డెఫినెట్గా దీన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలని నా యొక్క విజ్ఞప్తి. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ అస్తిత్వం అనేది ప్రమాదంలో పడింది ఇప్పుడు. ఐదవది, తెలంగాణ అస్తిత్వం అని ఆత్మగౌరవం అనే చర్చ ఎందుకు పెట్టినామంటే ఆ రోజు జయశంకర్ గారు కావచ్చు, జనార్దన్ రావు గారు కావచ్చు, కోదండరామ్ గారు కావచ్చు, తెలంగాణ జేఏసీ కావచ్చు, వివిధ రూపాల్లో ఉన్న ఉద్యమాలు తెలంగాణ స్వీయ పాలన ఆత్మగౌరవం అనే దిశగా తెలంగాణ ఉద్యమాన్ని కొనసాగించినప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలకు పరిమితం చేసి తన రాజకీయ అవసరాలకు తెలంగాణ ఉద్యమాన్ని వినియోగించుకున్న తర్వాత ఇప్పుడు తెలంగాణ క్షేత్రం నుంచి తుర్రుమని పారిపోవడం అనేది తెలంగాణ ప్రజలకు ఒక రకంగా అన్యాయం, అక్రమం చేసినట్టే లెక్క. కాబట్టి ఇది ఒక ఈ పరిస్థితుల్లో తెలంగాణ అస్తిత్వ రాజకీయాలు నిలబెట్టుకోవడానికి అన్ని పార్టీలు ఇలా ఆలోచిస్తున్నప్పటికి కూడా తను మాత్రం మోసం చేస్తున్నట్టుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి జాగో బాగో పేరు మీద ఈరోజు ఆంధ్ర తెలంగాణ తెలుగు ప్రజల మధ్యన ఒక వైరాన్ని సృష్టించి మళ్ళీ తనకు పట్టలేదు అని అంటూ ఇలా విద్వేషాలను రెచ్చగొట్టిన వ్యక్తి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వెళ్తున్నాడు అని అంటే ఒక రకంగా ఆత్మపరిశీలన చేసుకోవాల్సింది అందరం కూడా, ఇటు తెలంగాణ ప్రజలు, అటు ఆత్మ అటు ఆంధ్ర ప్రజలు, రాయలసీమ ప్రజలు కూడా. కాబట్టి డెఫినెట్గా ఇవాళ ఈ రాజకీయ దమన నీతిని ఎండగట్టేందుకు కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రజాస్వామికవాదులు, తెలంగాణ వాదులు కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఇది ముమ్మాటికి రాజకీయంగా ఒక రకంగా ప్రజలను మోసం చేయడం అనేది నా అభిప్రాయం. తెలంగాణ ఉద్యమకారులు ఈరోజు ఒక ఆలోచనలో పడిపోయినారు. పన్నెండు వందల మంది పైచిలకు తెలంగాణ ఉద్యమకారులు చనిపోయింది ఎవరి కోసం? తెలంగాణ ఉద్యమకారులు కానీ, తెలంగాణ ప్రజాస్వామికవాదులు కానీ, తెలంగాణ ఉద్యమానికి పరోక్షంగా మద్దతు చెప్పిన వాళ్ళంతా కూడా చాలా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఏంటంటే ఇవాళ బీఆర్ఎస్ పేరు మీద తెలంగాణ క్షేత్రం నుంచి తుర్రుమని పారిపోయిన kcr గారు ఎంత మోసం చేసిండనే అంశాన్ని, ఇలా దేనికోసం ఎవరు ఇవాళ ప్రాణత్యాగాలు చేసిండనే అంశం చర్చకు వచ్చినప్పుడు పన్నెండు వందల మంది విద్యార్థులు, యువకులు ఈరోజు తెలంగాణ కొరకు ఆత్మబలిదానం చేసుకుంటే ఇక్కడ ఒక రకమైన హామీలు వాళ్ళ జీవితాలకు భరోసానిచ్చినట్టుగా నటించి అలా kcr గారు మోసం చేసిపోయింది. కాబట్టి డెఫినెట్గా ఇలా అందరం కూడా ఉద్యమకారులతో పాటు నేనైతే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏ ఏ ఆశయాల మేరకు వాళ్ళు తెలంగాణ ఇచ్చిండ్రో వాళ్ళు కట్టుబడి ఉన్నారు. నేను అధిష్టానంతో టచ్లో ఉన్నప్పుడు కూడా మీ డిమాండ్లను నెరవేర్చే పోరాటం కాంగ్రెస్ పార్టీగా మీరు చేయాలని ఒక ఎప్పుడు మాకు ప్రస్తావన తెస్తుంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం డెఫినెట్గా ఇచ్చిన తెలంగాణలో ఇవాళ ప్రజల యొక్క కోరికలను, డిమాండ్లను నెరవేరుస్తూ ఒక మంచి తెలంగాణ నిర్మించేందుకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.